రెసిపీస్ చూడగానే అర్థమైంటుంది ఈరోజు స్నాక్స్ పానీపూరి అలాగే క్యాలీఫ్లవర్తో గోబీ అండి. చాలా టేస్టీగా కుదిరాయి. దట్టు ఈరోజు పానీపూరిలో చేసుకునే వాటర్ కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్తో చూపిస్తున్నానండి. దట్టు చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు ఇది. సో ఆ పానీపూరి వాటర్ని ఈరోజు మ్యాంగో ఫ్లేవర్తో చేస్తున్నాను అనమాట. అదే చాలా ఎక్సలెంట్ టేస్ట్ని ఇస్తుందండి. సో ఇప్పుడు అది ఎలా చేయాలో చూసుకుందాము. ఫస్ట్ అయితే నేను పానీపూరీస్ కావాలి కాబట్టి ఇలా ఆయిల్లో కావాల్సినన్ని పానీపూరీస్ని వేయించుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో వాటర్ కోసం నేను ఒక మిక్సీ జార్లో రా మ్యాంగో తీసుకున్నాను ఒక కప్పు. అలాగే స్వీట్ మ్యాంగో కూడా ఒక చిన్న కప్పు తీసుకున్నానండి. ఇందులోకి కొత్తిమీర, అలాగే నా దగ్గర పుదీనా పౌడర్ ఉందండి, నేను పుదీనా పౌడర్ వేసాను. మీ దగ్గర ఫ్రెష్గా దొరికేటట్లుంటే పుదీనా వేసుకోవచ్చు. అలాగే 2 పచ్చిమిర్చి, కారము, ఉప్పు, కొంచెము చింతపండు పులుసు అండి. అలాగే కొంచెం జీలకర్ర పౌడరు, పానీపూరి మసాలా వేసాను. అలా వేసిన వాటిని కొంచెం వాటర్ వేసుకొని బాగా స్మూత్ పేస్ట్ చేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేశానండి. తర్వాత మళ్ళీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇంకా అది వాటర్ అంతేనండి. ఇంకా రెగ్యులర్ ప్రాసెస్లో మనము పానీపూరిలోకి మసాలా కోసము బాయిల్డ్ పొటాటోస్ తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు, కారము, కొరియాండర్ పౌడరు, జీలకర్ర పౌడరు వేశాను. అవి వేసిన తర్వాత బాగా కొంచెం కలిపేసేసుకొని మనము, నేనైతే వైట్ బఠానీ నానేసి పెట్టుకున్నానండి. సో అవి అలాగే రాజ్మా కూడా కొన్ని ఉంటే నానేసుకున్నాను. అవి కూడా బాయిల్ చేసి వేసుకొని కొన్ని ఆనియన్స్ కూడా వేసుకొని కలిపి పెట్టుకున్నానండి. ఇంతే, ఇది పానీపూరిలో పెట్టుకునే స్టఫింగ్ అనమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇదే కాదండి, ఇదైతే ఎలాగైనా తింటారు. ఇది పానీనే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడు క్యాలీఫ్లవర్తో గోబీ కూడా చాలా సింపుల్ వేలో చూపిస్తున్నానండి. త్వరగా అయిపోతుంది, ఎక్కువ ప్రాసెస్ లేకుండా. సో క్యాలీఫ్లవర్ని కూడా ఫస్ట్ నేను బాయిల్డ్ వాటర్లో సాల్ట్ వేసి ఒక సోక్ చేసుకున్నాను 10 మినిట్స్. తర్వాత వడగొట్టేసి ఇప్పుడు అందులో మసాలా కోసము చూపించినట్టు కొంచెం వెల్లుల్లి, అల్లము, కొంచెం రెడ్ చిల్లీ వేసుకొని దంచుకున్నానండి. ఇప్పుడు ప్లేట్లో నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే 3 టేబుల్ స్పూన్స్ వరకు మైదా తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్, అలాగే పెప్పర్ పౌడర్ వేసుకొని కలుపుకున్నానండి. అలాగే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు వేసుకున్నాను. ఈ మసాలానే సరిపోతుందండి. ఇంతే, ఇంకా మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. దీంట్లో మనము కొంచెం కొంచెంగా మనము పక్కకు పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకొని అంతా అంటేటట్టు మనము కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా ఉంటే సరిపోతుందండి. సో ఇప్పుడు వీటిని మళ్ళీ మనము మీడియం హీట్లో హీట్ చేసుకున్న ఆయిల్లో వీటిని కొన్ని కొన్నిగా వేసుకుంటూ అన్నిటినీ కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో మీకు బయట వచ్చేటట్టు రెడ్డిష్ కలర్లో రావాలి అనుకుంటే ఫుడ్ కలర్ యూస్ చేయొచ్చు. బట్ ఫుడ్ కలర్ నాకు అంత ఇష్టం ఉండదండి. దట్టు ఇప్పుడు చాలామంది మంచిది కాదని కూడా చెప్తున్నారు. సో అందుకే నేనైతే ఫుడ్ కలర్ యూస్ చేయలేదండి. సో ఇలా ఉన్న వాటిని అన్నిటినీ వేసుకొని మీడియం హీట్లోనే ఫ్రై చేసుకున్నాను అంతే. సో ఇలా ఫ్రై చేసుకుంటే మనం క్యాలీఫ్లవర్స్ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. సో దీని తర్వాత ఇందులోకి లాస్ట్లో మనం సాసెస్ వేసుకొని చేసుకుంటాం కదా, దాంట్లోకి ఇవి అన్నీ రెడీ అయ్యే లోపల నేను కొంచెం ఆనియన్స్ అలాగే క్యాప్సికము కొంచెం క్యాబేజ్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. సో ఇవన్నీ రెడీ అయిపోయిన తర్వాత వేరే ఒక పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని అలాగే కొంచెం గార్లిక్ వేసుకోవాలండి. సో ఇప్పుడు చూపించినట్లు ఇలాంటి ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకొని గార్లిక్ వేసుకొని అది కొంచెం రెడ్డిష్ అయిన తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం రెడ్డిష్ అయిపోయిన తర్వాత మనము మిగతా తరుక్కున్న క్యాప్సికమ్ అలాగే క్యాబేజీ వేసుకున్నానండి. ఇవి కూడా జస్ట్ ఒక్కసారి టాస్ చేసిన తర్వాత సాసెస్ యాడ్ చేసుకుంటే మన కాలీఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా అన్ని కూరగాయలు వేసేసిన తర్వాత నేను పైనుంచి పెప్పర్ అలాగే కొంచెం సాల్ట్ వేసానండి. ఈ పెప్పర్ సాల్ట్ కలిసిపోయేలాగా ఫస్ట్ ఒకసారి కలిపెట్టుకున్నాను. దీని తర్వాత టమాటా కెచప్ వేసానండి. అలాగే చిల్లీ సాస్, సోయా సాస్ కూడా వేసాను. సో వెనిగర్ ఉంటే వేసుకోవచ్చండి. ఈరోజు కరెక్ట్ టైంకి వెనిగర్ అయిపోయింది, అందుకే వేయలేదు. సో నేనైతే tomato ketchup, chilli sauce, soya sauce use చేశాను. అలాగే గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చండి, బట్ ఈరోజు నేనైతే వాడలేదు. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇవన్నీ కలిపేసేసుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక్కసారి టాస్ చేసేస్తే మన గోబీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత లాస్ట్లో పైనుంచి కావాల్సినంత కొత్తిమీర కూడా చల్లేసుకుంటే మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు, అంతే. సో ఎమ్మీ ఎమ్మీ క్యాలీఫ్లవర్ గోబీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఎంజాయ్ చేయటమే. సో ఈరోజు రెండు రెసిపీస్ ఈజీగా టేస్టీగానే ఉన్నాయని అనుకుంటున్నానండి. సో రెండు రెసిపీస్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. But taste మాత్రం ఈరోజు అద్దరిపోయిందండి. మీరు మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడాల్సిందే. క్యాలీఫ్లవర్ అయితే చాలా సింపుల్ ప్రాసెస్లోనే కుదిరిపోయింది. టేస్ట్ కూడా అలాగే ఉందండి.
సో ఈరోజు రెండు హైలైట్ అనమాట. సో పానీపూరి మాత్రము మ్యాంగో ఫ్లేవర్తో పానీ సూపర్గా ఉందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. చూస్తేనే మీకు తెలుస్తుంది ఫ్లేవర్ ఎలా ఉంది అనేది. సో ఒకసారి ట్రై చేసి చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you for watching.